నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు కళారత్న చింతలపల్లి కోటేష్ NTR వర్ధంతిని పురస్కరించుకుని రావి ఆకు మీద వాటర్ కలర్స్ పెయింటింగ్స్ తో ఆయన చిత్రాన్ని వేసి, అలాగే మైక్రో బ్రష్ ద్వారా 650 తెలుగు అక్షరాలతో నందమూరి తారక రామారావుకు భారతరత్న ఇవ్వాలి అనే నినాదాలతో ఈ చిత్రంలో వ్రాశారు. ఈ చిత్రం వేయడానికి 3 గంటల సమయం పట్టిందని చిత్రకారుడు తెలిపారు. ఈ సందర్భంగా చిత్రకారుడు కోటేష్ నందమూరి తారక రామారావు గురించి తెలియజేశారు.
NTR గారి వర్ధంతిని పురస్కరించుకుని రావి ఆకు మీద వాటర్ కలర్స్ పెయింటింగ్తో అన్నగారి చిత్రాన్ని వేసి, అలాగే అన్నగారికి భారతరత్న ఇవ్వాలి అని నినాదాలతో, అంటే 650 అక్షరాలతో రాశాను. ఈ చిత్రం వేయడానికి 3 గంటల సమయం పట్టింది. నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, తెలుగు సినిమా నటులు, మంచి రాజకీయ నాయకులు. మన తెలుగు వారందరూ అన్నగారిని ఆప్యాయంగా అన్నగారు అని పిలుస్తారు. జానపద, పౌరాణిక, సాంఘికంలో అనేక పాత్రలు నటించి మెప్పించారు. పౌరాణికంలో చేసిన పాత్రలు చాలా అనేకంగా ఉన్నాయి. అంటే ప్రపంచంలో ఎవరు చేయనన్ని పాత్రలు అన్నగారు చేశారు. రాముడు, కృష్ణుడు, రావణుడు, దుర్యోధనుడు, భీముడు, అర్జునుడు, కర్ణుడు, భీష్ముడు ఇలా అనేక పాత్రలు నటించి పాత్రకు జీవం పోశారు. ఆయన ఆ సినిమాల్లో, అటువంటి దేవతామూర్తి సినిమాల్లో ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. అటు రాజకీయంలో, అటు సినిమాలో తనకంటూ ఒక ఎన్నో మైలురాళ్ళు నిలిచిపోయే చిత్రాలు కూడా తీశారు. అటువంటి అన్నగారిని కారణ జన్ముడని, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడని తెలుగువారందరూ అంటారు. అన్ని అర్హతలు ఉన్న అన్నగారికి భారత ప్రభుత్వము భారతరత్న అవార్డు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు పెట్టి మంచి పరిపాలన అందించారు. మరియు భారతీయ చలనచిత్ర నటులు, దర్శకులు, నిర్మాతగా ఇటు అనేక అనేక కోణాల్లో కూడా బహుముఖ ప్రజ్ఞశాలి అన్నగారు. అటువంటి అన్నగారికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వము భారతరత్న ఇవ్వాలని కోరుకుంటున్నాను.